వెల్దుర్తిలో విజయం పిన్నెల్లిదే. వెల్దుర్తి మండలంలో వరికపుడిసెల ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టి రైతుల 60 ఏళ్ల కల నెరవేర్చి పల్నాడులో అపర భగీరథుడు అయ్యారు రామకృష్ణారెడ్డి. మాచర్ల నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారిలో ఎక్కువ మంది ఈ మండలం నుండే వచ్చిన వారే. వెల్దుర్తిలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన ఆధిపత్యం కొనసాగిస్తున్నారు. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే స్థానిక నాయకుడిగా చెరగని ముద్ర వేసుకున్నారు. మండలంలో వరికపుడిసెల కోసం ఆయన చేసిన కృషి, గిరిజనులకు ఆయన చేసిన అభివృద్ధి గెలుపుకు మలుపు. ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మారెడ్డి కూడా ఈ ఊరే. మరి ఈ వెల్దుర్తి మండలంలో ప్రజలు ఏమంటున్నారో వారి మాటల్లోనే విందాం.
పులుసు నారాయణ రెడ్డి, వెల్దుర్తి. మాకు ఏ టైంలో వెళ్ళినా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు మాకు అంతా సహకరిస్తారు. మేము ఆయన వెంట వెళ్ళటానికి, ఎమ్మెల్యే గారు వెంట వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన మాకు ఏది కావాలన్నా కానీ చేసి పెట్టాలి. బాగానే అభివృద్ధి జరిగింది. నాడు నేడు గురించి కానీ, పెన్షన్ల గురించి కానీ, ఇంకోటి కానీ ఏదైనా నెంబర్ 1గా అభివృద్ధి జరిగింది. అందరూ ఆయన వైపే చూస్తారు, ఎమ్మెల్యే గారి వైపే. మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మా ఓటు. మేము ఆయన పూర్తిగా మద్దతు ఇవ్వటానికి రెడీగా ఉన్నాం. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి మా గ్రామం తరపు నుంచి కూడా మేము చెప్తున్నాం.
మా గ్రామంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సపోర్ట్ చేయదలుచుకున్నాను. ఎందుకనంటే ఆయన ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజల్లో మోటివేషన్ చేయడం జరిగింది. 2024లో మాచర్ల కాన్స్టిట్యున్సీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మేము మద్దతుగా తెలుపుతాము.
నా పేరు కేసిరెడ్డి నాగిరెడ్డి, మాది వెల్దుర్తి గ్రామం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అంటే ఎంతో అభిమానం. ఆయన మాకు నిత్యం అందుబాటులో ఉండి మేము పిలిస్తే పలికే వ్యక్తి. మాకు పనులు చేస్తాడు, చేస్తున్నాడు, బాగానే ఉంది, అందరికీ బాగానే చేస్తున్నారు. మేము పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నాం. ఆయన అంటే మేము నడుస్తాం.
నా పేరు ఆదిరాల యోహాను, మాది వెల్దుర్తి మండలం. నేను ఎస్సీ అనే పదానికి అలా ఒకప్పుడు టీడీపీ గవర్నమెంట్ పక్కనేసి పోయింది. ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణ గారు ఇలా అతను గెలిచి మాకు ఒక ఇల్లు లేకపోయినా కానీ ఒక సోటు గవర్నమెంట్ ద్వారా సోటు కానీ, ఒక పిల్లలకి 13,500, 18 సంవత్సరాలకి, మన 45 సంవత్సరాలకి 18,500, మా నాన్నగారికి పింఛను, మరి వైఎస్ఆర్ ఆసరా, ఇవన్నీ. మా కాలనీలో తాగటానికి మంచినీళ్ళు లేకపోతే మా ఎమ్మెల్యే గారు తాగటానికి మంచినీళ్ళు బోరింగ్ వేయించారు. ఇవాళ తాగుతున్నామంటే మా ఎమ్మెల్యే గారి ద్వారానే. మా కాలనీ వాళ్ళు 4 సంవత్సరాలు ఆయనంటే ఉన్నాం, ఇప్పుడు ఐదోసారి కూడా ఆయనంటే ఉంటాం, ఆయనకే ఓట్లు వేస్తాం, ఆయన్నే ఖచ్చితంగా గెలిపిస్తాం. 10 లక్షల రూపాయలు పారివాడికి సాయం చేయించాడు. ఆయన మేలు ఎప్పటికైనా కానీ మేము మర్చిపోము. ఎప్పటికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి రుణపడి ఉంటాం. ఆయన్ని మళ్ళీ ఐదోసారి గెలిపించుకునే బాధ్యత మాది. ఎప్పటికైనా మటుకు ఆయనకి మేము
పల్నాడు జిల్లా మాచర్ల వెల్దుర్తి మండలం మరి డప్పు జానపద కళాకారుల వ్యవస్థాపక అధ్యక్షుడు.
ఉంటాం ఆయన అంటే.
మరి మన జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఎన్నో పథకాలు, మరి డప్పు కళాకారులు కానీ చర్మ కళాకారులు కానీ మరి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకి ఇంటి ముంగల్నే డెలివరీ అనుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా మరి మన వైఎస్ఆర్ సీఎం పథకంలో ఎన్నో కార్యక్రమాలు, ఒంటరి మహిళలని ఎన్నెన్నో పథకాలు చేసుకుంటా మరి మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పిన్నెల్లి నిప్పు రామకృష్ణారెడ్డి గారు మరి ప్రతి ఒక్క కళాకారుల్ని, ప్రతి ఒక్క మహిళల్ని ఎన్నో సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ ఇంటి వద్దకే వచ్చి ఆ సమస్యల్ని వాలంటీర్ల ద్వారా ఎన్నో పరిష్కారాలు చేసి, మీకు ఏమైనా సమస్యలు ఉంటే మళ్ళీ మీరు అవి సరి చేసుకోండి రావని మీరు ఇబ్బంది పడకుండా మరి ప్రభుత్వానికి కూడా ఎన్నో సూత్రాలు చెప్పేసి మరి మన ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు గ్రామగ్రామం ఎన్నో పథకాలు పెట్టుకుంటా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ప్రతి ఒక్కరు అర్హత ఉన్న ప్రతి ఒక్కరు లబ్ధి పొందాలని చెప్పేసి మరి జగన్మోహన్ రెడ్డి సీఎం గారు కానీ మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ మా కోసం ఎంతో కష్టపడుతుండు, ఎన్నో సహాయాలు చేస్తుండు. మరి వాళ్ళు మళ్ళీ వచ్చే రోజులలో కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా ఉండాలని, మళ్ళీ మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పేసి డప్పు జానపద కళాకారుల సంఘం తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాది వెల్దుర్తి ఎస్సీ కాలనీ. నా పేరు రాయనంతర జయశేఖరు. నాకు పింఛను మీద నా బతుకుదెరువు ఆధారపడింది ప్రస్తుతానికి. నా పింఛను మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు సహాయం చేశాడు. ఆ బతుకుదెరువు గురించే ఇప్పుడు కూడా నేను బతికేది అదే వాతావరణం. నా మద్దతు, నా జీవితం ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి నా మద్దతు.
కుదురుతుంది. ఇక్కడ మేళ్ళు బాగానే జరుగుతున్నాయి. వైఎస్ఆర్ ఒరిజినల్ చేస్తున్నారు పనులు. మాకు బోర్ వేయించారు, పేద పేద పెన్షన్లు వస్తున్నాయి. ప్రతి ఒక్కటి మాకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మంచి పనులు చేస్తున్నారు మా పేద ప్రజలకు. ఆయనకే ఓటేస్తాము.
నా పేరు జరిపోతల ఏసయ్య, వెల్దుర్తి మండలం వెల్దుర్తి ఎస్సీ కాలనీ నుంచి చెబుతున్నా. ఇక్కడ ఎమ్మెల్యే గారు వాటర్ బోర్ వేయించిండు, బ్రహ్మాండంగా వాటర్ వస్తుంది. 400-500 మంది కడప వాటరు అయ్యే నీళ్ళు, అవి లేకపోతే సచ్చే పని.
ఎమ్మెల్యే గారు ఏంది మళ్ళీ ఎమ్మెల్యే గారు గెలుస్తాడు. ఆ పైనుంచి వచ్చే పథకాలు మొత్తం మాకు అమ్మఒడి వస్తుంది. ఇది 45 సంవత్సరాలు పోయినసారి ఆశ్రయం అవి వస్తున్నాయి, పింఛను వస్తుంది. అసలు అన్ని అభివృద్ధులు చేస్తుండ్రు. ఎంతమంది ఏకమైనా కానీ మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణ అంటే గెలుస్తాడు.
మాది ఎల్దుర్తి. ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు మాకెన్నో పనులు చేస్తుండ్రు. నీళ్ళు లేకపోతే మాకు 10 లక్షలు పెట్టి బోరింగ్ వేయించిండు.
పిన్నెల్లి
చర్చికి 10 లక్షలు ఇచ్చిండు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలి.
రామకృష్ణ
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలిస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం 4వ తడవ గెలిచిండు, 5వ తడవ గెలవబోతుండు, మినిస్టర్ కాబోతాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
అది
అది జరగబోయే చిత్తం. నేను 42 ఓట్ల మీద నేను గెలిచిన, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 42 ఓట్ల మీద గెలిచిన మేము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మేము పార్టీ మారలేదు. మమ్మల్ని అంటే బ్రహ్మాండంగా చూసుకుంటాడు. ఆయన పశ్చాన మేము వెళ్ళిపోతాం. యాడికి రమ్మంటే ఆడికి నిలబెట్టి కారు ఆపుతాడు, మాతో మాట్లాడతాడు. మా జగన్మోహన్ రెడ్డి పనులు బాగా చేస్తున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన ఇంకా బాగా చేస్తుండు. చర్చికి 10 లక్షలు ఇచ్చిండు. ఇప్పుడు మాకు ఎన్నో పథకాలు చేస్తుండు.
అమ్మ 45 సంవత్సరాలు డబ్బులు మాకు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని అందజేస్తుండు.
మాట్లాడలేదు.
మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు అన్ని పథకాలు పెట్టిన బోరింగ్ నీళ్ళు కూడా బాగానే వస్తున్నాయి. ఓటు వేయాలి రామకృష్ణారెడ్డికి, గెలవాలి మళ్ళీ.
గెలవాలి.
సురేష్, వెల్దుర్తి మండలం, వెల్దుర్తి గ్రామం. నాకు బతుకు తెరువు చూపమని నేను పోయి అడిగాను. అడిగితే ఏదైనా లోన్ పెడతారా అన్నాడు. పెట్టాడు. 3 లక్షలు లోన్ పెట్టాడు. శాంక్షన్ కూడా చేయించు. మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి నా మొట్టమొదటి ఓటు. ఈసారి మంత్రిగా చూస్తాం.
మా పేరు యాకోబు. రామకృష్ణారెడ్డి గారు కంటే మంచి ప్రేమ మాకు. మా ఊరు రైతులు ఆయన నమ్ముకున్న జనం అనేది నాశనం చేసి బాగా దిగుతారు. మాకు తెలుసు, మా అభిమానం, మా కథ, మా వ్యవహారం, మాది ప్రేమ, మంచి ప్రేమ ఉంది. మా రైతులు అనేది ఆయన నాశనం చేస్తారు, ఇంక చూసి వచ్చే వాళ్ళు నాశనం చేస్తారు. 40 సంవత్సరాలు జరిగిన ఎలక్షన్ అంతా గందరగోళం చేస్తారు ఎవరు. మాకు రామకృష్ణారెడ్డి గారు బాగా అన్ని అందిస్తారు. పింఛను వస్తున్నాయి, నా భార్యకు 40 సంవత్సరాలకు వస్తున్నాయి, నా మన వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, నాకు ఏ ఆటంకం లేదు. మాకు అంత మా ప్రేమ, మాకు జగన్ అంటే ప్రేమ. మా రామకృష్ణారెడ్డి గారి కంటే ఏ ఇబ్బంది అంటూ లేదు. మేము ఏం చేయాలన్నా కానీ మా పాలన వదులుకోవడం కానీ ఏం జరగడానికి అలమిడి జరిగినా కానీ మేము ఒప్పుకునే మనుషులు కాదు. మాకు కావాల్సింది రామకృష్ణారెడ్డి గారు.
మంత్రి.
ఇబ్బంది లేదు మాకు ఇస్తాం. మాకు పైన జగన్ అంటే మాకు బాణం, ఆయన అంటే మాకు చాలు. వాళ్ళిద్దరు అంటే మాకు ఒకళ్ళ పని లేదు. ఈడ ఓడి గిజగ తనకలాడే కానీ మాట్లాడే పని అంటూ లేదు. మాకు రామకృష్ణారెడ్డి గారు గ్యారెంటీ గెలుస్తాడు. మాకు మంచి ప్రేమ. ఐదోసారి గెలవాలి. ఆయన మాకు ఏది కావాలన్నా కానీ ఆయన ఇస్తాడండి.